హలో అండి. హాయ్. గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చేసింది కదా! ఎప్పుడెప్పుడు వర్షాలు పడతాయా ఏంటి అని చెప్పి మేము కూడా వెయిట్ చేస్తున్నాం. అసలు రెయిన్స్ అంటే చాలా చాలా ఇష్టమండి. కానీ హైదరాబాద్‌లో ఉన్నప్పుడు ఏంటి అంటే బాగా పడేయి. అబ్బా! రెయిన్ ఎప్పుడు తగ్గిద్ది అనుకునేదాన్ని. ఇక్కడికొచ్చిన దగ్గర నుంచి రెయిన్స్ అయితే చాలా తక్కువ పడుతున్నాయండి అసలు. ఈ బుజ్జి చూడండి స్కూల్‌కెళ్ళొచ్చింది. చెమట్లు పట్టేసి బాగా అమ్మో! ఎంత కష్టపడిపోతున్నారో పిల్లలిద్దరూ అన్నట్టు అనిపిస్తుందండి. అందులో నేను హెడ్‌కొచ్చి ఆయిల్ పెట్టి పంపించాను. తర్వాత రోజు హెడ్ బాత్ చేపిద్దామని. ఇది చూడండి, దీని లుక్ మారిపోయింది. ఇక్కడికొచ్చాక రంగు తగ్గిపోయింది. సన్నగా వచ్చింది. అంటే హైదరాబాద్‌లో ఏంటి అంటే చల్లగా ఉంటది కదండీ! సో, హఠాత్తుగా ఇక్కడికొచ్చేసరికి కొంచెం చేంజ్ అనేది ఖచ్చితంగా వస్తదనమాట. సో, అట్లనే ఇద్దరు చేంజ్ అయిపోయారు. యోమిక, గగన్ ఇద్దరు గూడాను. అల్లరి అల్లరి స్కూల్‌లో జాయిన్ అయిన దగ్గర నుంచి ప్రతిదానికి ఏడుపు మొదలు పెడుతుందండి. యోమికి ఏదైనా ఇవ్వకపోతే ఏడుస్తుంది. అసలు ఫుల్లు అల్లరి చేస్తుందనమాట. బాగా హ్యాండిల్ చేయడం కష్టంగా అనిపిస్తుంది. ఇవి 2 చెట్లు మొన్న తీసుకొచ్చానండి. అసలు పువ్వులు అస్సలకి రాలి పడలేదనమాట. రెమ్మలనేవి చాలా బావున్నాయి. ప్రతిరోజు వచ్చి చూసుకుంటా ఉంటాను నేను. కానీ మన దగ్గర ఉన్నప్పుడు ఏందంటే సరిగ్గా పెరగవు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు పెరుగుతా ఉంటాయి. సో, నేనెప్పుడు అలానే ఆలోచిస్తా ఉంటానండి. దీనికోసం అని చెప్పి ఆన్‌లైన్‌లో నేను ఒక లిక్విడ్ కూడా ఆర్డర్ చేసి తెప్పించానండి. బయట వర్షం పడేలాగా ఉందన్నాను గదా! చూడండి ఒకసారి ఎలా ఉందో. చాలా చల్లటి గాలొస్తుందండి. అబ్బా! నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే చల్లటి గాలొచ్చి, అసలు ఏసీ గాలొచ్చినట్టు వస్తా ఉంటదండి. ఒక్కొక్కసారి మనకి బయట గాలి భలే అనిపిస్తదనమాట. అలాంటప్పుడు అసలు తెలియకుండానే అసలు మనసులో ఒక ఉత్సాహం వచ్చేస్తదండి. చాలా బావుంటది. సో, అందుకే మెయిన్ ఎప్పుడు మనం ఏసీలో ఉంటా, ఉంటా ఉంటారు చాలామంది. కానీ ఒకసారొచ్చి బయట గాలి చూస్తే ఇలా చల్లటి గాలి బయటే ఉండాలనిపిస్తదండి. ఏసీలో అస్సలు ఉండాలనిపించదు. ఇంక ఇద్దరొచ్చారు, హోంవర్క్ చేయడం స్టార్ట్ చేపిస్తానండి. వచ్చినాక ఒక అరగంట అటు ఇటు తినడం, ఆడటం అదంతా చేస్తారు. వీళ్ళకి హోంవర్క్ చేపించడానికైతే అబ్బో! యోమికకైతే అంతే డ్రాయింగే ఉంటది గానీ, హోంవర్క్ ఏం పెద్దగా ఉండదు గానీ, గగన్‌కైతే చెప్పి, చెప్పి, చెప్పి నాకు 2 గంటలు ఖచ్చితంగా గగన్‌తో కేటాయించాలండి. 2 గంటలు, 2:30 గంట కేటాయించాలి హోంవర్క్ చేపించడానికి. అబ్బో! ఓ పెద్ద టాస్క్‌లాగా ఉంటది. వాడికివ్వట్లేదు, నాకిచ్చినట్టు ఉంటదనమాట హోంవర్క్ అయితే. కానీ చేపిచ్చాలి కదండీ! తప్పదు కదా! లేకపోతే ఇంకా వాడు వెనకబడిపోతాడు అని చెప్పి నాకనిపిస్తా ఉంటది. సో, ఇప్పుడు కొంచెం డల్ అనిపిస్తున్నాడు నాకు. బట్ ఇంక స్కూల్‌లో జాయిన్ చేసిన దగ్గర నుంచి బానే పర్లేదు, అన్నీ రికగ్నైజ్ చేస్తున్నాడు. వాడంతటికి వాడు బానే రాస్తున్నాడు. కానీ నేను చెప్పాలనమాట. పక్క నుండి నేను చెప్తా ఉంటే వాడికే అర్థమవుతది. ఒక్కొక్కసారి నేను కూడా ఫెడప్ అయిపోతాను. చెప్పి, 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 చెప్పి అయితే బాగా ఫెడప్ అయిపోతానండి. కానీ పిల్లల్ని మనం ఇప్పటి నుంచే లైన్‌లో పెట్టకపోతే రేపటి రోజున మనమే బాధపడాలనమాట.
కానీ హోంవర్క్స్ ఇవన్నీ చేపిచ్చేసరికి నేను తినిందైతే నాకు సరిపోదండి. నీరసం వచ్చేస్తదనమాట నాకైతే. ఎందుకంటే అది నిజంగా చెప్పాలంటే పొద్దున్నుంచి వాళ్ళు స్కూల్లో ఉండడం ఒక ఎత్తయితే, ఇంటికొచ్చి మనం హోంవర్క్స్ చేపిచ్చేటప్పుడు ఇంకొకటి. ఇంకా అది గాకొచ్చేసి కొంచెం ఒక ఫోర్త్ క్లాస్ వరకు ఇబ్బంది ఉంటది పిల్లలతో అని అనిపిచ్చింది. తర్వాత నుంచి వాళ్ళ హోంవర్క్‌లు వాళ్ళు జేసేస్తారు. వాళ్ళ పాటికి వాళ్ళుంటారనైతే అనుకుంటా ఉంటాననమాట నేను. బట్ మనమన్నీ చెప్తా ఉంటే ఇంక స్టడీ అవరు, నెక్స్ట్ వాళ్ళకి ట్యూషన్‌కి పంపించడం అదంతా ఉండదు. మనం చెప్పి రాపిస్తా ఉంటే ఇంక అదంతా ఉండదు. సో, మనమే వాళ్ళకి ట్యూషన్ చెప్పుకోవాలి ఉంటారనమాట. సో, నేనైతే నాకెంత పనున్నా గానీ ఖచ్చితంగా వాడితో ఒక 2 గంటలు కేటాయిస్తా. యోమిక ఇద్దరికి ఒకేసారి చేపిస్తాను హోంవర్క్. అక్కడ యోమిక చేస్తుంది చూడండి, డ్రాయింగ్ చేస్తుంది చూడండి, ఏమేం కలర్ దేనికెయ్యాలని చెప్పి చూస్తుంది. బాగేస్తదండి. కానీ పక్కకెళ్ళకూడదురా, బాగా ఎయ్యాలిరా అంటే బాగేస్తది. మనం చెప్పకుండా ఇంకొదిలేసామనుకో, ఆ సర్కిల్ చూడండి ఎలా చేస్తుందో. అదేంటి అని అడిగితే సర్కిల్ అని చెప్తుందండి యోమి. సో, ఎప్పటినుంచో అండి నేను బిజినెస్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్ నుంచి నేను తీసుకుందాం, తీసుకుందాం అని వెనక్కి వెళ్ళిన ప్రోడక్ట్ ఏంటి అంటే ఇది printer అండి. నా బిజినెస్ కోసం. అంటే ప్రింట్స్ అనేవి బయటికెళ్ళి ఎప్పుడు బయటికెళ్ళి దానికంటూ ఒకటి కేటాయించేదాన్ననమాట. బయటికెళ్ళి తెచ్చుకోవాలి. కానీ ఇష్టం ఉండేది కాదు. బయటికబ్బా! బయటికి వెళ్ళాలా? అదే మనకి ఇంట్లో ఉంటే అయిపోతది కదా! మళ్ళీ ఏది పడితే అది కొనుక్కోలేము. అంటే బయట తీపిస్తే ఏందంటే మనకి ఒక 50 రూపీస్, 100 రూపీస్ అయిపోతాయి వన్ టైమ్ తీపిస్తే. అలా నేను మంత్‌కొచ్చి చాలా సార్లు తీపిస్తా ఉంటాను. అలా ఎన్ని సార్లని బయటికి వెళ్తాము? అలా కాదు. మనం ఇంకా బిజినెస్ స్పీడప్ చేయాలి. డిస్పాచెస్ ఇంకా స్పీడప్ చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు మనకి 3 డేస్ పడతది. ఏదన్నా ఒక ప్రోడక్ట్ ఎవరన్నా కొనుక్కుంటే డిస్పాచ్ చేయడానికి 3 వర్కింగ్ డేస్‌లో డిస్పాచ్ చేసేస్తాం. ఎందుకంటే వీళ్ళకంటే ముందునున్న వాళ్ళు డిస్పాచెస్ అవి ఉంటాయి గదా! సో, ఇది Cannon printer. మనకి వచ్చేసి 14 ప్లస్ ఉందన్నమాట ఆన్‌లైన్‌లో. ఇది ఆన్‌లైన్‌లోనే తెప్పించామండి ఫ్లిప్‌కార్ట్. అసలు చాలా ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాను నేను దీనికోసం. ఎప్పటినుంచో తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి అనుకున్నది ఇప్పుడైతే తీసుకోగలిగానండి. ఇన్నాళ్ళకి తీసుకున్నాననమాట. రియల్లీ, రియల్లీ నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు బయటికెళ్ళి చేసుకోవాలి అంటే <tsk> అంతే అంతా ఇంట్లో అలవాటయిపోయిందండి. మన యూట్యూబ్ ఏంటి అంటే మొత్తం ఇంట్లో. ఏదన్నా ఒక మన Online clothing business కూడా ఇంట్లోనే. మనం బయటికెళ్ళి చేసేదేం లేదు. ఇంక అట్లాగా ఇంట్లో, ఇంట్లో, ఇంట్లో ఉండి, ఉండి, ఉండి ఏదన్నా ఒక దానికోసం నాకు బయటికి వెళ్ళాలి అంటే ఇంకసలు అయ్యేది కాదనమాట. అందులో printer ఉంటే మనకి మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతది అని నా ఉద్దేశం. printer ఉంటే కంపల్సరీగా పిల్లలకి కానీ రేపటి రోజున మెయిన్‌లీ నా బిజినెస్ అండి. మెయిన్‌లీ నా బిజినెస్ గురించి ఆలోచించి తెప్పించుకున్నాననమాట. రియల్లీ ఇది సూపర్ అంటే సూపర్ హ్యాపీ ఉన్నా నేనైతే ఆ printer వచ్చినందుకు. కానీ ఇది మనము ఇన్‌స్టాలేషన్‌కి టెక్నీషియన్ రావాలి. వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. నేనైతే ఈగర్‌గా వెయిట్ చేస్తున్నా. నిన్ననే డెలివరీ అవ్వాల్సింది ఈ రోజు అయిందనమాట. సో, వాళ్ళు డెలివరీ ఇచ్చేటప్పుడు మనకు ఓపెన్ చేసి చూపిస్తారండి. ఎట్లుంది? ఏంటి? ఒకవేళ బ్రేక్ ఏమన్నా అయిందా? ఎందుకంటే ఆఫ్టర్ వాళ్ళు మనకి వచ్చి చూసిన తర్వాత మళ్ళీ చూసినప్పుడు బ్రేక్ అయిందనుకోండి, అప్పుడు మనకి ఎక్స్‌చేంజ్ ఉంటది. అంటే కొత్త printer వస్తది. ఈ printer వాళ్ళకిచ్చేసి. అదే తర్వాత మనం చూసుకొని మనంతటికి మనం ఓపెన్ చేసి బ్రేక్ అయిందనుకోండి, ఇంకప్పుడు మనకి వారంటీ ఉంటది గానీ ఎక్స్‌చేంజ్ ఉండదనమాట. సో, అందుకు మనకి వచ్చినప్పుడే వాళ్ళు ఓపెన్ చేసి చూపిచ్చి వెళ్తారు. కొంచెం పెద్ద పెద్ద వస్తువులకైతే. ఇంకా యోమి చూడండి ఇక్కడ బొమ్మలేస్తుంది. యోమికి ఏదన్నా టైం కుదిరినప్పుడు బొమ్మలేస్తా ఉంటది. నా బొమ్మ అంటది, వాళ్ళ మామమ్మ బొమ్మ అంటది, వాళ్ళ అత్త బొమ్మ అంటది, వాళ్ళ అన్న బొమ్మ అంటది. సో, అందరి బొమ్మలు గీస్తా ఉంటది. తలకాయ చూడండి ఎంత పెద్దది గీస్తుందో. భలే గీస్తదనమాట. అమ్మ చూడు అన్న బొమ్మ గీసానని చెప్పి చూపిస్తా ఉంటది. అత్త బొమ్మ గీసానంటది, వాళ్ళ మామ బొమ్మ గీసానంటది. సో, అట్లా వాళ్ళ అత్త వాళ్ళ మామతో అటాచ్‌మెంట్ ఎక్కువ యోమికకి బాగా. అసలు వాళ్ళ అత్త, వాళ్ళ మామ వచ్చినప్పుడైతే అలా వాళ్ళ పక్కనే కూర్చొని ఆడతా ఉంటదనమాట. నాకు నా ఒళ్ళో కూర్చొని అలా బొమ్మలు గీసి చూపిస్తా ఉంటది నాకది ఖాళీగా ఉన్నప్పుడు. గగన్ ఒక పక్క హోంవర్క్ చేపిస్తా ఉంటాను గదా! అది ఖాళీగా ఉంటే ఏదో ఒక బుక్ తీసుకొని పిచ్చి గీతలు గీస్తా ఉంటది. అబ్బా! అలా కాదులే అని చెప్పి వాళ్ళ మామయ్య స్లేట్ కొనిచ్చాడు. ఇంక అప్పటి నుంచి ఆ స్లేట్ మీద గీస్తుందనమాట అందరి బొమ్మలు. ఫన్నీ అనిపిస్తది. సో, ఈ చీరలైతే సూపర్ డూపర్ హిట్ అయిపోయాయండి. బ్లౌజ్‌కి మంచి వర్క్, అలానే శారీకి హెవీగా మనకి స్టోన్స్, సిరోస్కి స్టోన్స్ రావడం వల్ల సూపర్ అనిపించింది. అందులో డబుల్ షేడెడ్ శారీస్ అండి. సూపర్ చాలా బావుంది. ప్రైస్ కూడా 650 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంటే క్లాత్ కూడా మనకి మంచి జార్జెట్ బ్లౌజ్ నిండా హెవీ వర్క్ రావడం వల్ల చాలా బాగా అనిపించింది నాకు కూడా. మీరు కూడా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్ చేసుకొని కొనుక్కోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయన్నమాట. అంటే కలర్స్ కూడా మనకి డబుల్ షేడ్ కాబట్టి 2 కలర్స్ వస్తాయండి. పైన లైట్ వస్తది. కిందన డార్క్ వస్తది. సో, అట్లాగా మనకి మొత్తం ఒకటి 3 కలర్స్ లాగా కనిపిస్తా ఉంటది శారీ. అలానే బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ ఉంది. హెవీగా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా కుట్టించుకొని యూజ్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తదండి. ఈ మధ్య బ్లౌజెస్ ఎక్కువగా బుట్ట బుట్ట పెట్టిస్తున్నారు. లైట్ బుట్ట పెడుతున్నారు. పైన కొంచెం ఆ చేతికి, ఈ చేతికి లైట్‌గా పెడుతున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది. మీరు గూడా అలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను గూడా ఈ మధ్య ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపిచ్చాను అలానే. రియల్లీ చాలా చాలా బాగా అనిపించిందండి. అంతే అదొక మోడల్‌లాగా అనిపించిందనమాట. మొత్తం దీంట్లో 6 కలర్స్ ఉన్నాయండి. 6 మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎవరు వదిలిపెట్టుకోకండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టేసుకొని కొనుక్కోండి. షేడెడ్ శారీస్ కాబట్టి మనకి మెత్తగా బావుంటాయండి. చాలా మెత్తగా ఉంటాయి. ఆఫీస్ వేర్, పార్టీ వేర్ ఇలా కూడా మీరు వేర్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. వీడియో.